సార్, ఇప్పుడు బడ్జెట్లో చూసుకుంటే ఎక్కడా కూడా తెలంగాణ పేరు ప్రస్తావించలేదు. అసలు అక్కడ అధికారమే లేదు కాబట్టి డబ్బు అనవసరం అనుకున్నారంటారా?
అంటే తెలంగాణ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో తెలంగాణ పేరు, తమిళనాడు పేరు లేదు, కేరళ పేరు లేదు, మహారాష్ట్ర పేరు లేదు, గుజరాత్ పేరు లేదు, రాజస్థాన్ పేరు లేదు, హర్యానా పేరు లేదు, ఉత్తరప్రదేశ్ పేరు లేదు కదా. ఒక్క తెలంగాణ పేరు లేదంటే కరెక్ట్ కాదు. బడ్జెట్ స్పీచ్లో అన్ని రాష్ట్రాల పేర్లు ఉండవు కదా అని చెప్పి తెలంగాణ కేటాయింపులే లేవనుకుంటే అది మూర్ఖత్వం అవుతుంది. కానీ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్ అన్నింటినీ కవర్ చేయదు, కొన్ని ముఖ్యమైన అంశాలు కవర్ చేస్తారు. తెలంగాణకు కూడా ఎలకేషన్ లేకుండా ఉండవు. మీకు సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్, ఉపరితల రవాణా మినిస్ట్రీకి వెళ్ళి బడ్జెట్లు చూస్తే అందులో తెలంగాణ ప్రాంతానికి కూడా ఉంటాయి. ఉపాధి హామీలో తెలంగాణకి ఇవ్వరా? డబ్బులు ఏమి ఇవ్వకుండా ఉంటారు? ఉపాధి హామీకి ఇప్పుడు ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో 86,000 కోట్లు కేటాయించింది. 86,000 కోట్లు అసలు ఆ తెలంగాణ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలు కదా. అలాగే ఇప్పుడు నేషనల్ అసిస్టెంట్ ప్రోగ్రామ్ పెన్షన్లకు డబ్బులు కేటాయించారు. ఏం తెలంగాణ పెన్షన్ అమలు కావా? అందువల్ల తెలంగాణ పేరు లేకపోతే తెలంగాణకి ఏమీ రాదు అనుకుంటే అది పొరపాటు. తెలంగాణకు రొటీన్గా వచ్చేది వస్తుంది, అదనంగా ఇచ్చేదాన్ని ప్రత్యేకంగా బడ్జెట్లో చెప్తారు. అందువల్ల తెలంగాణకు ప్రాధాన్యత లేదు అన్నది నిజం. అదే సమయంలో తెలంగాణకు ఏమీ ఇవ్వలేదు అన్నది కూడా నిజం కాదు కదా.